అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. త్వరలోనే కృష్ణాష్టమి రాబోతుంది. అయితే కృష్ణుడికి ఎటువంటి ప్రసాదం పెట్టాలి, ఏది పెడితే ఆ కన్నయ్య ఆనందంగా స్వీకరిస్తాడు అనేది ఈ చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. కుచేలుడు, శ్రీకృష్ణుడు వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం అత్యంత పవిత్రమైనది. ఈ కుచేలుడు శ్రీకృష్ణుని కథ ఏంటంటే, కుచేలుడు శ్రీకృష్ణుడు ఆప్తమిత్రుడు. ఈయన అసలు పేరు సుధాముడు. ఈ కుచేలుడు శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైన స్నేహితుడు. శ్రీకృష్ణుడు సాందీపని వద్ద విద్యాభ్యాసం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడికి సహాధ్యాయి కుచేలుడు, అంటే శ్రీకృష్ణుడితో చదువుకున్నవాడనమాట. విద్యాభ్యాసం అయ్యాక శ్రీకృష్ణుడు ద్వారక చేరుకున్నాడు. కుచేలుడు తన స్వగ్రామం చేరుకున్నాడు. కుచేలుడికి వివాహం జరుగుతుంది. చాలా పెద్ద సంతానం కలుగుతుంది. బండెడు సంతానంతో దరిద్రబాధ అనుభవిస్తూ ఉంటే కుచేలుడి భార్య లోకరక్షకుడైన శ్రీకృష్ణుడి దర్శనం చేసుకొని రమ్మంటుంది. కుచేలుడు ద్వారకా నగరమునకు బయలుదేరబోయే ముందు కుచేలుని భార్య ఒక చిన్న అటుకుల మూట కట్టి ఇస్తుంది. కుచేలుడు ద్వారకా నగరం చేరుకొని అక్కడ ఉన్న దివ్యమైన భవనాలు, రాజ ప్రాకారాలు చూసి, ఈ రాజధానిలో నన్ను శ్రీకృష్ణుణ్ణి కలవనిస్తారా అని సందేహపడతాడు, భయపడతాడు. తన మదిలో లోకరక్షకుడిగా భావించే శ్రీకృష్ణుని దర్శనం లభిస్తుందా అని ఆందోళన పడుతుంటాడు. కానీ శ్రీకృష్ణుని దర్శనం లభిస్తుంది. శ్రీకృష్ణుడు కుచేలుడిని స్వయంగా రాజసభలోకి ఆహ్వానించి ఆసనం వేసి కూర్చోపెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సుపై చల్లుకుంటాడు. ఈ విధంగా ఉపచారాలు అందుకుంటున్న కుచేలుడిని చూసిన సభలో ఉన్నవారు కుచేలుడి అదృష్టాన్ని కొనియాడుతారు. ఇలా సపర్యలు అయ్యాక కుచేలుడితో శ్రీకృష్ణుడు చిన్ననాటి జ్ఞాపకాలు జ్ఞప్తికి తెచ్చుకొని, ఒకసారి మన గురుపత్ని దర్భలు తెమ్మని పంపితే వర్షం పడడం వల్ల ఎంతకు రాకపోవడం వల్ల మన గురువుగారు మన గురించి ఎంత కంగారు పడ్డారో అని కుచేలుడితో అంటాడు. తర్వాత శ్రీకృష్ణుడు కుచేలునితో తనకు ఏమైనా తీసుకువచ్చావా అని అడుగుతాడు. కుచేలుడు సిగ్గుతో తాను తెచ్చిన అటుకుల మూట దాచుతుంటే శ్రీకృష్ణుడు ఆ అటుకుల మూటనివ్వమని నోట్లో వేసుకుంటూ సర్వసంపదలు కలగాలని అంటూ నోట్లో వేసుకొని తింటాడు. అలాగే రెండవసారి కూడా మళ్ళీ అటుకులు గుప్పెటితో తీసుకొని తినబోతుండగా రుక్మిణి ఇలా అంటుంది, స్వామి, మీరు మొదటిసారి అటుకులు తినడం వల్లే కుచేలుడికి సర్వ సంపదలు కలిగాయని చెబుతుంది. ఆ తర్వాత కుచేలుడు వచ్చినందుకు ఎంతో సంతోషపడి కుచేలునికి వీడ్కోలు పలుకుతాడు.
అంటే కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదం ఏంటి? ఈ కథ ద్వారా తెలిసింది కదా. మనము ప్రేమతో ఆ కన్నయ్యకి ఏమి పెట్టినా ఆనందంగా తింటాడు. పాలు, వెన్న, అటుకులు ఏమి లేకపోతే అటుకులు పెట్టినా కూడా తినేస్తాడు. మనకి సర్వ సంపదలనిచ్చి ఆశీర్వదిస్తాడు. ముఖ్యంగా ఉండాల్సినది భక్తి, కన్నయ్య మీద ఉండే ప్రేమ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్.